Hi అండి, నమస్తే. Welcome back to our channel R J R properties. ఈ సైట్ వచ్చేసి మనకు మండల్ టౌన్కి దగ్గరలో, అంటే జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి, డాంబర్ రోడ్ ఫేసింగ్ తోటి. ఇందులో మనకు ఎకరం కావాలంటే ఎకరం, ఎకరంన్నర కావాలంటే ఎకరంన్నర, రెండు ఎకరాలు కావాలంటే కూడా తీసుకోవచ్చు బోర్ తోటి. వాటర్ అయితే ఫుల్ ఉంది. టైటిల్ పరంగా కూడా క్లియరు. హుస్నాబాద్ హైవే హైవే కూడా వన్ కిలోమీటర్ వస్తుందండి. చాలా బాగుంటుంది.
Audio Jungle.
ఒక బోర్ ఉందండి. ప్యూర్ రెడ్ సాయిల్ సైట్ ఇది. మనకు జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి ఇరవై వస్తుంది. ఇది మొత్తము మూడు నాలుగు ఎకరాలు ఎంతో ఉంటుంది. మనకు మాత్రం ఎకరం కావాలంటే ఎకరం, రెండు ఎకరాలు కావాలంటే రెండు ఎకరాలు, ఎకరంన్నర కావాలంటే కూడా ఇస్తారు. రోడ్ ఫేసింగ్ తోటి, ఒక బోర్ తోటి. రోడ్ ఇదంతా రోడ్ ఫేసింగే. ఇదంతా రోడ్ యాక్సెస్ అయితే బాగుంది. డాంబర్ రోడ్ ఫేసింగ్ కాబట్టి, టౌన్కి కూడా దగ్గర కాబట్టి. హైదరాబాద్కి వంద వస్తుందండి. మంచి బోర్ ఉంది. ఎవరికైనా వన్ ఎకర్ చిన్న బిట్టు వాటర్ తోటి కావాలనుకున్న వాళ్ళకైతే ఇది చాలా బెటరు. ప్లెయిన్గా ఒకటి లెవెల్గా ఉంటుంది. మనం తోట పెట్టుకొని కూడా మంచి యూస్ఫుల్ సాయిల్ అండి ఇది, ఎందుకంటే రెడ్ సాయిల్ కాబట్టి. అదంతా డాంబర్ రోడ్ ఫేసింగ్, అదంతా అదంతా డాంబర్ రోడ్ ఫేసింగ్. దీనికి గవర్నమెంట్ సంబంధించిన ప్రతి ఒక్క స్కీమ్ ఎలిజిబుల్. టైటిల్ పరంగా క్లియర్.